మూడో వార్డు చైతన్య కాలనీ నుంచి గుమ్మనూరు ఈశ్వర్ ఆధ్వర్యంలో టిడిపిలోకి చేరికలు.
వాళ్ళు చేరిన పిల్లలు ముందర కనపడి.
కిందికి పట్టుకుని లో రైట్.
జై తెలుగుదేశం. ఈరోజు చైతన్య కాలనీ పామిడి మండలం మూడో వార్డు. ఈరోజు చూసుకుంటే ఎక్కడికి వెళ్ళినా గుంతకల్ నియోజకవర్గంలో ఎక్కడికి వెళ్ళినా ఇదే జన సముద్రం మాకు కనిపిస్తుంది. చాలా సంతోషంగా ఉంది. ఇదే ప్రేమ వచ్చే 30 రోజులు మీరు చూపిస్తే వచ్చే 30 ఏళ్ళ వరకు మేము చూపిస్తామని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఒకటేనా?
యువతంతా సహకరించాలి.
ఒకటినా జనసేన వాళ్ళకి కార్యకర్తలకి బీజేపీ కార్యకర్తలకి సమాచారం అందలేదు. వాళ్ళ కూటమి వాళ్ళు చాలా మనస్తాపానికి గురవుతారు. దాని గురించి మీరేమంటారు?
లేదు, ఇది ఖండిస్తాను. ఎందుకంటే ఇప్పుడే మేము ఆఫీస్లో మీటింగ్ పెట్టడం జరిగింది. మాతో పాటు ఎప్పుడు ధనంజయ్ అన్న ఉంటారు, మా పామిడి మండలం నుంచి బీజేపీ వాళ్ళు కూడా ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు కొంచెం కొత్త కాబట్టి సమాచారం లేటుగా రావచ్చు. నేను జస్ట్ 2 డేస్ నుంచి ఇక్కడ ప్రచారం కోసం వస్తున్నాను పామిడిలో. ఇప్పుడు నుంచి వాళ్ళు కూడా ప్రచారంలో వాళ్ళు కూడా పాల్గొంటారు.
టీడీపీ కార్యకర్తలు కూడా కొద్దిమందికి సమాచారం అందలేదు. వాళ్ళు కూడా ఇక్కడ పాల్గొనడానికి సుముఖతం వ్యక్తం చేస్తున్నారు.
అవునా?
వాళ్ళకి ఏ విధంగా మీరు సమాచారం అందజేస్తారు?
అవునా? టైం తక్కువ
వాళ్ళకి ఇంతకుముందు కమిటీ కూడా కొద్దిగా నిరుత్సాహంతో వాళ్ళ కమిటీ ఎన్నుకున్నారని వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నాయి.
లేదా?
దాని గురించి మీరేమంటారు?
లేదన్నా, కమిటీ అనేది ఏమీ లేదు. ఈరోజు దానివల్లనే ప్రోగ్రాం పెట్టుకున్నాం. నిన్న టౌన్ నుంచి అందరు వాళ్ళని మేము పిలిపించుకున్నాము, అందరికీ చెప్పడం జరిగింది. మరి ఈరోజు విలేజెస్ నుంచి కూడా చాలా మంది వచ్చారు, ప్రోగ్రాం కూడా పెట్టుకున్నాము. అందరికీ టచ్లో ఉంటాం, అందరూ కూడా పాల్గొంటారు, అందరికీ ఫోన్ కాల్స్ వెళ్తాయి, అందరూ వస్తారు.
జై తెలుగు.
ఒకటి రంగా ఆడే నో అయ్యో ఇప్పుడు చెప్పు 140 ఏమి
కాదురా, డబాలు కాలు తిరగడం దూరం పోతే ఎట్లా దగ్గర ఉండాలన్నా అంటే కాల్చేవాడికి ఎట్లా అంటారా?
చెట్టే అయ్యా అయ్యా రా. ఇదే జిలాన్ ఈడ ఇది జిలాన్.
ఈయన.
ఈయన.